కాబట్టి పాపం వల్ల వచ్చే జీతం మరణి మరణమైపోయారు వాళ్ళు. అంటే ఆధ్యాత్మికంగా మరణించారు వాళ్ళు. హల్లెలూయా. ఈ పౌలు చెప్పేది ఆధ్యాత్మికమైన మరణం కాదు, శరీర సంబంధంగా మనం మరణించాం, మన జీవము క్రీస్తుతో ఉన్నది అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మన చూపులంతా పైనున్న వాటి పైన ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏమి తిందామా, ఏమి తాగుదామా, ధరించుకుందామా కాదు. హల్లెలూయా. సో తిండిని ఆశించి సన్నిధిని పోగొట్టుకున్నాడు ఆదాము అవ్వ. రెండవదిగా చూడండి, ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై రెండవ మాట. ఆదికాండం ఇరవై ఐదు ముప్పై రెండు.
ఏశావు నేను చావబోవుచున్నాను
ఏశావు నేను చావగోరుచున్నాను కదా,
కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను.
జ్యేష్ఠత్వము నాకెందుకనెను. ఏమన్నా ఏమంటున్నాడైనా? ఎంత విచిత్రం అంటే ఒక్క పూట కూటి కోసం వ్యభిచారి అన్నాడు. ఆయనకు పేరు డిగ్రీ ఏశావట. తిండి వ్యభిచా తిండి విషయంలో ఇతడు వ్యభిచారి అయిపోయాడు. ఒక్క పూట తినకుంటే బ్రతుకుతామా చచ్చిపోతామా? ఇంకా ఇరవై ఒక్క రోజులు పెట్టుకున్నాం, మరి ఉంటామా పోతామా? హల్లెలూయా, ఆమేన్. జ్యేష్ఠత్వపు హక్కు అనండి అందరు కూడా. జ్యేష్ఠత్వపు హక్కు అంటే అన్నిటిపైన ఆధిపత్యం కలిగింది, అన్నిటి మీద ఒక ప్రత్యేకమైన అధికారం కలిగినది. హల్లెలూయా. అటువంటి హక్కును అతడు ఏం చేశాడు? దేన్ని బట్టి పోగొట్టుకున్నాడు? తిండిని బట్టి, తిండిని ఆశించి. Praise the lord. మళ్ళా మటను చికెను బిర్యానీ కాదు, చిక్కుడుకాయ కూర కోసం. దేనికోసం? ఏమంటాడు? నేను తినకుంటే చచ్చిపోతాను.
ఆమేన్. షుగర్ పెరిగిపోతుంది, బీపీ పెరిగిపోతుంది. షుగరు షుగరు బీపీ బీపీ ఎందుకు పెరుగుతున్నావు అంటే వాళ్ళు అన్నారు కాబట్టి నేను పెరుగుతున్నా అంటది అది. లేకపోతే మాకేం పని అంటది అది. ఎందుకంటే నీ నోట్లో ఏం పెట్టాడు దేవుడు? జీవం ఉంది నీ నోట్లోనే. ఏయ్ షుగర్ కంట్రోల్, ఏయ్ బీపీ కంట్రోల్ అంటే ఓకే బాస్ అంటే అవి. నువ్వేమంటున్నావు? అన్నా ఒంటి గంట అయిందన్నా, అన్నా రెండు అయిందన్నా, అన్నా మూడైందన్నా, ఇంకా పెరుగుతుందన్నా, షుగర్ పెరుగుతుందన్నా, బీపీ పెరుగుతుందన్నా, పెరుగుతుందన్నా అని ప్రవచించు ప్రవచించు, ఆటోమేటిక్గా పెరిగి చేస్తాయి అంతే. హల్లెలూయా. ఎందుకంటే దాన్ని పెంచింది ఎవరు? ఫుడ్ కాదు, నీ మాట. ఆమేన్. నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు బాగవుతాడన్నాడు. అదే మాట నీ నోట్లో కూడా పెట్టాడు యేసయ్య. నీవు మాట్లాడితే దేవునికి స్తోత్రం అయ్యే కార్యాలు జరుగుతాయి. ఏమన్నాడు? నా నామమందు విశ్వాసం ఉంచువారు దయ్యములను. హల్లెలూయా. దేవునికి లోబడండి, అపవాదిని ఎదురించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి. ఆమేన్. అంటే ఇవన్నీ దేంతో జరుగుతున్నాయి? హల్లెలూయా. నీ నోట నుండి వచ్చే మాట బ్రదర్, నీ నోట నుండి వచ్చే మాట సిస్టర్. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు నిదానించు, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే నీ మాటలో శక్తి ఉంది, నీ మాటలో ప్రభావం ఉంది, నీ మాటలో బలం ఉంది. హల్లెలూయా, ఆమేన్. అందుకే వాళ్ళు అన్నారు, వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు, మాకు కలిగింది యేసు నామం, ఆ నామాన్ని ఉచ్చరిస్తున్నామన్నారు అంతే. హల్లెలూయా. కాబట్టి ఈ వ్యక్తి ఏం చేశాడు? తిండిని ఆశించి హక్కులన్నీ పోగొట్టుకున్నాడు. దేవుని దీవెనలు పోగొట్టుకున్నాడు, తండ్రి దీవెనలు పోగొట్టుకున్నాడు కదా. అన్నీ కూడా తొలగిపోయిన పరిస్థితులు. కారణం ఏంటంటే తిండి, తిండిని ఆశించినందుకు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఏం పోగొట్టుకున్నాడు? దేంతో పోయిందన్న ఆశీర్వాదం? ఎంత విచిత్రం కదా. హల్లెలూయా. తమ్ముడు నా చొక్కా అడిగితే ఇస్తారా? జ్యేష్ఠత్వం ఎందుకురా నీకు, వద్దురా బాబు, నేను ఇయ్యలేనురా బాబు అని చెప్పింటే ఎంత బాగుండు.
ఏమంటాడు చూడు కింద, చదవమా.
అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నా నేడు నాకిమ్మని అడుగగా,
నీ జ్యేష్ఠత్వము నేడు నాకు ఇమ్మని అడగగా ఏశావు నేను చావబోచున్నాను కదా,
ఏశావు నేను చావబోవుచున్నాను గదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అనుకు నాకెందుకు అనెను నాకెందుకు అనెను
జ్యేష్ఠత్వము నాకు ఎందుకు, నాకు ఎందుకు, నాకు ఎందుకురా జ్యేష్ఠత్వం, తీసుకపో, నీ చిక్కుడుగాయలు కూర పెట్టు, నాకు అదే చాలు, ఎర్ర ఎర్రగా ఉంది అది గోబీ మంచూరియాలాగా.
అనెను.
ఆమేన్. రోజు తిని కిడ్నీలో రాళ్ళు తెచ్చుకున్నానట. హల్లెలూయా. స్పెషల్ ప్రార్థన, అన్న కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? గోబీ మంచూరియా. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏదైనా తినండి, నేను చెప్పేది ఏంటంటే దానికి ఏముండాలా? భలే చెప్పారు మీరంతా. లిమిట్స్ ఉండాలా. సరిహద్దులు దేవుడు పెట్టినట్టు మనకు కడుపుకు గొంతుకకి ఏం పెట్టుకోవాలట? అది సామెత. ఆమెన్. జ్ఞాన పుస్తకం. ఆమెన్. రెండు మాటలు ప్రాముఖ్యం. ఒకటి గొంతుకు కత్తిక పెట్టుకోవాలా, రెండోది అధికమైన రుచిని ఎప్పుడు అది వద్దు, అదే ముంచేది. దేవుని స్తోత్రం. హక్కులను ఎత్తుకుని పోయేది అదే. హల్లెలూయా. ఏముందన్నా తిండి పెట్టాడన్నా తాగుడిచ్చాడన్నా, తిండి తాగుడు తాగేసి అలా అర్థం కాలేదన్నా నన్ను ఏమేమైందన్నా నన్ను. Praise Lord, hallelujah. అది సాతాను గాని ట్రిక్కు. హల్లెలూయా. అమ్ముకున్నావు నువ్వు అంటే దేవుడు ఎంత సీరియసో. ఆ రోజు జ్యేష్ఠత్వం, ఈరోజు ఓటు హక్కు. అందరూ ఓట్లేయాల. జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నవాడు ఏశావు. సో ఈరోజు నువ్వు కూడా అటువంటి ఆశలతో పోతే నీ విలువలు పోగొట్టుకుంటావు. తిండికి అమ్ముడు పోవద్దు మనం, డబ్బుకు అమ్ముడు పోవద్దు మనం. ఆమేన్, హల్లెలూయా. ఒకప్పుడు అవన్నీ ఉండేవి. బాప్తిసము తీసుకున్నాక ఆ నీళ్ళలో పాతి పెట్టబడ్డాయి అవన్నీ కూడా. ఇప్పుడు నేను నూతన సృష్టి, పాతవి గతించిపోయినాయి, సమస్తము నూతన పరచబడ్డాయి. ఆ తేడా లెవెల్ కనబడాల మన జీవితంలో. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకో మరి ఆత్మదేవుడి విషయాన్ని మనకు హెచ్చరిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏశావు ఏం పోగొట్టుకున్నారండి? Praise the lord.
యాకోబు అన్ని పైన వాటినే వాటిపైనే ఆశపడుతున్నాడు. యాకోబు అనగానే ఒకలాంటి అది వస్తుంది నాకు, ఎందుకంటే తల్లి గర్భముల నుండే మంచి పోరాడే యోధుడండి ఆయన. జ్యేష్ఠత్వం కోసం లోపల నుంచే కొట్లాడుతున్నాడు వాళ్ళ అన్నతో. హల్లెలూయా, ఒక నిమిషమే ఆలస్యం రా, నువ్వు నాకు పెద్దనమైనావు లేకపోతే అన్నట్టున్నాడు. అది మాత్రం చావలే. ఏ చావలే? ఆ కోరిక చావలే, జ్యేష్ఠత్వం పొందుకోవాలన్న కోరిక. ఇది ఆశ కలిగిన ప్రాణం. అందుకే దేవుడు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచాడు. హల్లెలూయా. ఎంతమంది ఆశ కలిగి రోజు కూర్చొని ఉన్నారు దేవుని సన్నిధిలో? మీ హృదయాలను దేవుడు తృప్తిపరిచి ఉన్నాడు ఈరోజు. హల్లెలూయా. పోరాడే తత్వం మాత్రం మానుకోద్దు. కొట్లాట తత్వం వద్దు మనకు, పోరాడే తత్వం కావాలి. పోరాడాలి. ఉపవాసం అంటేనే పోరాటం. హల్లెలూయా. ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలో పోరాడండి. సాతానుతో పోరాడండి, శరీరంతో పోరాడండి, మనసుతో పోరాడండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అధికమైన బలముతో, అధికమైన శక్తితో, అధికమైన ప్రభావముతో మీరు బయటికి వస్తారు. హల్లెలూయా, ఆమేన్. చీకటి శక్తులను చూసి నువ్వు భయపడడం కాదు, చీకటి శక్తులే నిన్ను చూసి అంత దూరం నుండి అంటాయి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అని. ఆమేన్, హల్లెలూయా. అది మనలో ఉన్న ప్రభావం. అది మనలో, మన జీవం క్రీస్తులో ఉన్నదండి. మన జీవం ఎక్కడుంది? మన లైఫ్ ఎక్కడుంది? హల్లెలూయా. పిట్టలో లేదు, పావురంలో లేదు, చిలుకలో లేదు. మన ప్రాణం ఎక్కడుంది? ఎస్ఐఎల్లో. ఆమేన్. సో తిండి మనం ఆశించొద్దు. తిండిని ఆశించి ఏశావు తన హక్కులన్నీ పోగొట్టుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకంటాడు, నీవు తిండిపోతు అయితే కత్తి పెట్టుకో గొంతుకకు, ప్రమాదం అది నీకు. ఆమేన్, హల్లెలూయా. దాని తర్వాత ఇంకొక వ్యక్తి ఇశ్రాయేలు అనండి అందరు కూడా. వాళ్ళు ఏం చేశారు చూడండి, సంఖ్యాకాండం పదకొండు నాలుగు.
వారి మధ్యనున్న
సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం నాలుగు వచనం.
వారి మధ్యనున్న
వారి మధ్యనున్న
మిశ్రిత జనము మాంసాపేక్ష
మిశ్రుతి జనము ఏమేపేక్ష? తిండిలో మళ్ళొక రకం ఇది. ఉప్పులు పప్పులు సుక్కుడుకాయలు పాకి పెరకాయలు తినేటోళ్ళు వీళ్ళెవరు? అదొక జనమంట. ఏం జనం అది? మిశ్రత జనం. పేరు కూడా భలే ఉంది కదా, విచిత్ర జనం అనాల మనం. ఏమేన్? ఎవరు వాళ్ళు చెప్పాలందరూ కూడా? మాంసము ప్రియంగా ప్రేమించే వారందరూ ఒకసారి గట్టిగా హల్లెలూయా.
కొంతమంది ఉన్నారు. ఆమె అంతే మరి, యాత్ర చేసేటప్పుడు ఈ ఈ గుంపు కూడా ఉంటుంది, కొంత గుంపు. హల్లెలూయా. అది కనాను యాత్ర, ఇది పరలోకపు యాత్ర. ఆమేన్. ఏం జనం అంటే అది? మిశ్రిత జనం. వారు మాంప మాంసాపేక్ష కలిగిన వారై వాళ్ళ ప్రయాణము, పద్ధతి, కార్యాలు, అద్భుతాలు అవన్నీ మర్చిపోయి తిండిగోల తిండిగోల తిండిగోల. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏం గోల? తిండిగోల. మన్నా సమృద్ధిగా వస్తుంది, హ్యాపీగా ఉండొచ్చు కదా. కింద చూడండి ఏమని రాశారో.
మాంసాపేక్ష అధికముగా కనుపరచగా ఇజ్రాయేలీయులను మరలా ఏడ్చి, మాకెవరును మాంసము పెట్టెదరు, ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను కీరకాయలను దోసకాయలను కూరకులను ఉల్లిపాయలను తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
చేపలు, కీరకాయలు, దోసకాయలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు, మన మసాలా అంతుందాడ. ఏమొస్తున్నాయట? వడగండ్ల నుంచి తప్పించింది, పేన్ల నుంచి తప్పించింది, కప్పల నుంచి తప్పించింది, ఆ నీళ్ళ ఆ రక్తంలో నుంచి తప్పించింది, ఆ చీకట్లు, అవన్నీ జ్ఞాపకం రాలే వీళ్ళకు. ఏం జ్ఞాపకం వస్తున్నాయట? ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఆమె దోసకాయలు, కారకాయలు, కీరకాయలు, బీరకాయలు, ఇవన్నీ. దాని తర్వాత
ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను.
ఇప్పుడు మా ప్రాణం తిండిపోతున్నారా, సో గుమ్మలు పట్టినాయట. ఎందుకు రోజు తిని ఒక ఆలస్యం కాగానే నేను పడతా మాట్లాడలే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరేమియూ లేదని చెప్పుకొనిరి.
శ్రేష్టమైన దేవదూతల ఆహారం దేవుడు వాళ్ళకు పెడుతుంటే నీరసం వచ్చిందన్న వాళ్ళకు, ఈ మన్నా తప్ప మాకు ఇంకేం లేదా? ఎప్పుడు అదే పప్ప, ఎప్పుడు అదే పచ్చడా. కొంతమందికి ఇదే గోల. వీళ్ళంతా మిశ్రిత జనం అన్నమాట. ఆదివారం తప్పకుండా మాంసం ఉండాలి, లేకపోతే విడాకులే. దేవుని స్తోత్రం అనే వాళ్ళు కూడా ఉన్నారు. హల్లెలూయా. తెలుసా, పెళ్ళిళ్ళలో ముక్కలు పడలేదని తలకాయల బాగులు కొట్టుకొని స్టేషన్లకు పోయి పేపర్లలో ఎక్కిన గనులు కూడా ఉన్నారు. ఆమేన్. ప్రైజ్లో శ్రేష్టమైన మన్నాను పక్కన పెట్టేశారు. ఏదో ఒక్కటేనా మాకెప్పుడు అన్నట్టు ఉన్నారు వాళ్ళు. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది మన్నాను తింటున్నారు దేవుని సన్నిధిలో? హల్లెలూయా.
వాక్యము మన్నా అయి ఉన్నది. ఈ మన్నా మన దగ్గరికి వచ్చినప్పుడు దీన్ని బాగా దంచుకోవాలా, అంటే ధ్యానించాల, బాగా నెమరు వేయాల బాగా. అందుకంటాడు దివారాత్రములు దీనిని ధ్యానించువాడు అంటాడు. నువ్వు దివారాత్రములు వాక్యాన్ని ధ్యానిస్తుంటే రోల్లో వేసి దంచినట్టు అన్నమాట. దాన్ని మెత్తగా చేసినావు, దాన్ని చేసి నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో అప్పుడు నీకు బలము, ఆరోగ్యం అన్నీ కూడా వస్తాయి. Praise Lord, hallelujah. నువ్వు జీవిస్తావు, నువ్వు బ్రతుకుతావు. వాక్యం బ్రతికిస్తుంది నిన్ను, అది బాధల్లో నీకు నెమ్మదినిస్తుంది. అటువంటిది పోయి శరీర సంబంధమైన మాంసాపేక్ష గలవారై ఏమవుతున్నారు? ప్రాణం విసికిందట. మోషే మీద అహరోను మీద గొనగడం సనగడం ప్రారంభించారట. ఇది చాలా తీవ్రమైన సమస్యగా రేపబడింది. ఆ రోజు యెహోవాకు కోపం రగులుకుందని వాక్యం చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు రగులుకుందబ్బా ఆయనకు అంత కోపం అని అంటే, అంతవరకు నడిపిస్తున్న దైవ సేవకుడు ప్రార్థన విధానం మార్చేశాడండి. ఆయన మాట్లాడే విధానం మార్చేశాడు. పాపం సాత్వికుడుగా దీనుడుగా ఉన్నవాడు ఏమంటున్నాడు తెలుసా? ఏం ప్రభా, వీళ్ళని అందరినీ నేను కన్నానా, వీళ్ళని అందరికీ నేను మాంసం తెచ్చి ఎక్కడ పెట్టాలా, కాబట్టి ఇంకా వద్దయ్యా అని మరణ ఆపేక్ష గలవాడై ప్రార్థన చేస్తున్నాడట. అంటే తిండి ఎంత ప్రమాదమో చూడండి. సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచనలు కూడా వస్తాయి. ఆమేన్. అర్థమైందా? అందుకే ఇది ప్రతిష్ఠితమైన పండగ. ఇరవై ఒక్క రోజులు దీనికి నువ్వు రెస్ట్ ఇచ్చేయాలా, ప్రార్థనలో కూర్చోవాలా, మన్నాను భుజిస్తూ ఉండాలా. ఆమేన్. యేసు ప్రభు అంటాడు, మీకు తెలియని ఆహారం నాకు ఉందిలే అని. అందరా ఏదైనా ఇరవై రోజులు, అవును, ఎట్లా ఎట్లా తెలియని ఆహారం ఉందిలే. హల్లెలూయా, హల్లెలూయా. సో నంబర్ వన్, సన్నిధికి దూరం చేయడానికి ఆహారాన్ని వాడుకున్నాడు సాతాను. నంబర్ టూ, హక్కులని పోగొట్టుకోవడానికి ఆహారమే వాడుకోబడ్డది. నంబర్ త్రీ, ఆమేన్, పాలు తేనెలు ప్రవహించే ఆ దేశంలో ఆ దేశాన్ని స్వాధీనపరచుకోకుండా, దాంట్లో ఆనందంగా జీవించకుండా, దాంట్లో ఆహ్లాదకరంగా ఉండకుండా, దాంట్లో ఆయన నామాన్ని గొప్ప చేసుకుంటా ఉండకుండా ఉండడానికి మధ్యలో ఆపేసింది ఏంటి? ఆహారం. ఆశించారు, అందుకే ఏమయ్యారు? ఆశీర్వాదాలను పోగొట్టుకున్నారు. ఆశించారు, వాగ్దానపు దేశంలో వాళ్ళు ఏం చేయలేకపోయారు? అడుగు పెట్టలేకపోయారు, అక్కడే రాలిపోయారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, తిని పిచ్చి చంపాడట దేవుడు.
నాసికా రంధ్రములు అంతవరకు. ఈయనేం చంపలే, పూరెలు కురిపించారు. ఇంకొకేసారి పెడితే ఎట్లుంటుంది తిండి? గబ్బ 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 ఎగబడి ఎగబడి తిన్నారు మొత్తం. ఎంత తిన్నారంటే ఆ గుప్తాయసం వచ్చింది వాళ్ళకు. ముక్కులు అంతవరకు తిని అనే లోపల చచ్చిపోయినారు. ఎందుకు? గాలి ఆడక. ఆమేన్, హల్లెలూయా. ఆశ ఎక్కువైపోయి మొత్తబడిన స్థితిలో మనం ఉండొద్దు. ఆమేన్, హల్లెలూయా. చివరిగా యేసు ప్రభు దగ్గరికి కూడా అదే శోధన వచ్చింది. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. మొదటి ఆదాముకు వచ్చింది, కడపటి ఆదాముకు కూడా అదే వచ్చింది. మొదటి ఆదాముకు కడపటి ఆదాముకున్న తేడా ఏంటంటే, కడపటి ఆదాము ఏం చేశాడో చూడండి. లూకా సువార్త నాలుగో అధ్యాయం రెండో మాట.
అపవాది చేత అపవాది చేత శోధింపబడుచుండెను.
లూకా సువార్త నాలుగు రెండు. అపవాది చేత శోధింపబడుచుండెను.
ఆ దినములో ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు.
ఆ
అవి తీరిన తరువాత ఆయన ఆకలి గొనగా
ఆయన ఆకలి గొనగా అపవాది,
అపవాది, నీవు దేవుని కుమారుడవైతే
నీవు దేవుని కుమారుడవైతే
రొట్టె అగునట్లు
రొట్టె అగునట్లు
ఈ రాతితో చెప్పుమని
ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను. అందుకు యేసు, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే
అందుకు యేసు, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని,
జీవించడు అని అని వ్రాయబడి ఉన్నదని
ఆమెను మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు గా జీవించడు గాని
అని వ్రాయబడి ఉన్నదని అని వారికి ప్రత్యుత్తరమిచ్చెను.
అని రాయబడి ఉన్నది గాని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషుడు రొట్టె వల్లే మాత్రమే కాదు నాయనా, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. హల్లెలూయా. అందరూ ఆమేన్ చెప్పండి. ఇరవై ఒక్క రోజులు అదే జరగాలి యేసు నామములో. ఆయన నోటి మాటతోటి మనం బ్రతికిపోవాలి రోజంతా. ఆమేన్. సో యేసయ్య దగ్గరికి అపవాది వచ్చి ఎట్లా శోధించాడంట? నీవు దేవుని కుమారుడవైతే. Praise the lord, హల్లెలూయా. రెచ్చగొట్టే మాటనా ఇది? ఆమేన్, హల్లెలూయా. కొన్నిసార్లు సాతాను అట్లా రెచ్చగొడతాడు మనని. ఆమేన్. కొంతమంది తిండిలో రెచ్చిపోతుంటారు తెలుసా? నువ్వు ముప్పై నేను ఇరవై అంటాడు గుడ్లు.
ఆ రోజు ఏదో పేపర్లు కూడా వేశారు, వాడు ఒక్కొక్క గుడ్డు ఎక్కువ తిని చచ్చిపోయినాడట. ఆమేన్, హల్లెలూయా. పంద్యాలు, ఏం పంద్యాలు? Praise the lord. ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు బిర్యానీలు తినాలనేసి ఎంత భయంకరం. సో ఇక్కడ మనం చూస్తుంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చి వాడు అనుమానం కదా, వాడు ఏం చేస్తున్నాడు? రెచ్చగొట్టే ప్రశ్న కదా, నువ్వు నిజంగా దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా చేసి తిను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అది యేసయ్యకు సాధ్యమా అసాధ్యమా? చెప్పాలి అందరు కూడా. ఆ ఆ రాళ్ళని చేసినోడే ఆయన. హల్లెలూయా. రాళ్ళను రొట్టెగా చేయడం ఎంత క్ష ఎంతసేపు అవుతుంది? రెండు నిమిషాలు పట్టదు అది. కానీ మరి ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు? అక్కడ మనకు ఒక పాఠం నేర్పిస్తున్నాడు. అది ఏంటంటే, వాడు మనని ఎంత రెచ్చగొట్టినా వాని మాట కాదు, దేవుని వాక్యము నెరవేర్చబడాలా, దేవుని చిత్తము నెరవేర్చబడాలా. సాతాను యొక్క ఆలోచనకు, సాతాను యొక్క తలంపులకు, సాతాను యొక్క మాటలకు మనము లోబడవలసిన అవసరం లేదు. దేవునికి మాత్రమే మనం లోబడాలా. అందుకే వాక్యములో నుండే మాట్లాడతాడైనా. హల్లెలూయా. ఆయన రాసుకుంది ఆయనే చెప్తున్నాడు. ఏమని? మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. తిండి కాదు మనం బ్రతికించేది, దేవుని మాట. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ప్రార్థన చేసి పోయారన్నా వెంటనే లేచి కూర్చున్నాడు, మాట్లాడుతున్నాడు అంటే దాని అర్థమైంది? ఆమేన్. ఎన్ని గ్లూకోజ్ బాటిల్ ఎక్కినా, ఎన్ని సిరంజులు గుచ్చి అన్ని ఎన్ని చేసినా ఏం చేయలేదు ఆయనకు. బలాన్ని, శక్తిని, జీవాన్ని ఇవ్వలేదు. కానీ ప్రార్థన ఎప్పుడైతే యేసు నామం ప్రకటించబడిందో వెంటనే జీవం అనేది బయటికి వచ్చింది. ఆ జీవము సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని కలగజేసింది. హల్లెలూయా, హల్లెలూయా. సో ఈరోజు నువ్వు తీర్మానం తీసుకున్నావు, ఈరోజు నువ్వు సమర్పణ చేసుకున్నావు, ఈరోజు నుంచి నువ్వు ఒక ప్రత్యేకించబడ్డావు, ఈరోజు నుంచి ఒక తీర్మానం తీసుకొని ప్రభు సన్నిధిలో సాగిపోవాలి, ప్రభు సన్నిధిలో ఉండిపోవాలి, ప్రభుతో అంటుకట్టబడాలి, ప్రభును చూడాలనో, ప్రభు దగ్గర నుంచి పొందుకోవాలనో, ప్రభుతో గడపాలనేటువంటి ఎన్నో ఆశ ఆసక్తితో మీరు కూడా మీరు తీర్మానాలు తీసుకొని కూర్చొని ఉంటారు. అయితే మిమ్మల్ని శోధకుడు శోధిస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
పక్కన వాళ్ళని కూడా వాడు పోల్చి మాట్లాడతాడు. చూడు వాళ్ళు తింటున్నాడు, చూడు వీడు తాగుతున్నాడు, చూడు వాళ్ళు. ఎవడు ఏమైనా నా భక్తి నాది, నా విశ్వాసం నాది అని చెప్పాలా. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు తిని ప్రార్థన చేస్తున్నావు, తినకుండా చేస్తున్నావు, ఎందుకు తేడా చూడు అంటే వనాల వాళ్ళు బలహీనంగా ఉన్నారేమో, నేను బలహీన కాదు, నేను బలవంతుని. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళకు దేవుడు ఇచ్చిన కృప అది. కానీలే, దేవునికి స్తోత్రం. అట్లా అని చెప్పి నేను అతి పరిశుద్ధిని ఏం పోల్చుకొని చూపించుకోను, కానీ దేవుడు వాళ్ళకి ఇచ్చిన కృప అది. ఉపవాసం ఉండి సాగడానికి దేవుడు నాకు చూపించిన కృప ఇది. ఎందుకంటే కృప వెంబడి కృప పంపిస్తున్నాడు దేవుడైనా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, మనం పైనున్న వాటిపైనే చూద్దాం. భూ సంబంధమైన వాటిపైన మన మనసు పెట్టొద్దు. ఎందుకంటే క్రీస్తులో మనం ఏమై ఉన్నాం? Praise Lord, హల్లెలూయా. ఈ లోకంలో మనం ఏమై ఉన్నాం? మరణించాం. దేవునికి స్తోత్రం. లోకాశలన్నీ పోవాలి, చచ్చిపోవాలి అవన్నీ కూడా. లోపల ఏం కావాలి? అన్నీ చనిపోవాలా. ఈ లోక సంబంధమైన కోరికలు చనిపోవాలా, ఈ లోక సంబంధమైన ఆశలు చనిపోవాలా, ఈ లోక సంబంధమైన ఏవైతే దేవుని రాజ్యానికి, దేవుని సన్నిధికి, ప్రార్థనకు, సహవాసానికి దూరం చేస్తున్నాయో అవన్నీ కూడా చనిపోవాలా, అవన్నీ మరణించాలా. ఆమేన్. ఎందుకంటే నీ జీవము క్రీస్తులో ఉంది. Hallelujah, hallelujah, hallelujah. Thank you Father God. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. మనము కూడా తిండిని ఆశించి అదే సర్వం అనుకొని ఆదాము అవ్వలాగా ఆయన సన్నిధికి దూరం కావద్దు. ఏశావులాగా హక్కులన్నీ పోగొట్టుకోద్దు. ఇస్రాయిల్ లాగా వాగ్దానపు దేశంలోకి వెళ్లకుండా మధ్యలో రాలిపోవద్దు, మధ్యలో మన ప్రయాణం ఆగిపోవద్దు. ఆమేన్. యేసు ప్రభులాగా జయ జీవితము కలిగి ముందుకు సాగాల. హల్లెలూయా. యేసయ్యతో మనం సాగిపోతూ ఉండాలా. ఆమేన్. ఎందుకు ఉపవాస ప్రార్థన చేస్తున్నావు అని అడిగితే, నా యేసయ్య ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు, నేను అదే చేస్తున్నాను. హల్లెలూయా. ఎందుకు ఉపవాస ప్రార్థన చేస్తున్నావు అంటే, నా యేసయ్య ఉపవాసం గురించి బోధించాడు కాబట్టి నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి మంచి సమయము యేసుతో మనము గడుపుదాం. దేవునికి స్తోత్రం. ప్రభు ఈ వాక్యాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవాధిపతివైన తండ్రి, మీకు వందనాలు తండ్రి. అయినను మీరు మరణించిన వారు అని మీ వాక్యం సెలవిచ్చినట్లు మీ జీవము క్రీస్తులో ఉన్నది అని మీరు మాట్లాడారు ప్రభువా. కాబట్టి బాప్తిస్ముల ద్వారా మేము నాయనా మా యొక్క గత జీవితమునైనా పాతి పెట్టబడ్డది తండ్రి. కాబట్టి ఒక నూతనమైన వ్యక్తులుగా మేము లేపబడ్డాము క్రీస్తుతో కూడా తండ్రి. ఆయన మరణ పునరుత్థానములలో పాలు పొందే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు, మీకు వందనాలు. కాబట్టి మేము ఈ లోక సంబంధమైన ఆహారము కోసమునైనా, క్షయమైన ఆహారము కోసము కష్టపడకుండా అక్షయమైన దాని కొరకు నేను ప్రయాసపడి కృప మాకు దయచేయనైనా. నాయనా, ఆదాము అవ్వ ఆశించినట్లు మేము ఆశించకుండా, ఏశావు ఆశించినట్లు మేము ఆశించకుండా, ఇశ్రాయేలు ఆశించినట్లు మేము ఆశించకుండా నాయనా మీరు ఏ రీతిగా నిలబడ్డారో ప్రభా, అపవాదిని ఏ రీతిగా ఎదిరించి నాయన నిలబడి ముందుకు సాగారు తండ్రి, అట్టి జీవితాలు నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీకే వందనాలయ్యా. విత్తబడిన లేఖనాలు, విత్తబడిన వాక్యము మందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాను. గొప్ప దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.